Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? మీ అందరు బాగుండాలని కోరుకుంటూ మీ దీవెన. పొద్దున్నే టీ అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా పొద్దున్న అయితే టీ తాగాల్సిందే. పిల్లలకేమో సగ్గుబియ్యం జావ కాసాను అనమాట. కొంచెం కడుపులో ఎత్తుగా ఉండిద్దిలే, వేడి తగ్గిద్ది అని చెప్పేసి. ఇంకా ఈరోజు అయితే బయటకు వెళ్ళే పని ఉంది. ఎందుకంటే మొన్న బీచ్కి వెళ్ళి వచ్చేటప్పటికి మిషన్ అయితే పిల్లలు ఎవరు కదిలిచ్చారో తెలియదు, మరి మిషన్ అయితే పాడైపోయిందనమాట. ఇంకా మిషన్ తీసుకొని మార్కెట్కి ఇంకా మిషన్ అయితే తీసుకెళ్ళి రిపేర్ చేపియాలి కదా. ఇంకా ఈరోజు ఆకుకూర వండుకుంటున్నాను అనమాట. తోటకూర పులుసుకూర వండుకుంటున్నాను. చలవ చేసిద్ది కదా, కొంచెం రక్తం తగ్గిద్ది అని. ఇంకా ఉడికిపోయింది, ఎనిపేసుకొని తాలింపు వేసుకుంటే అయిపోయిద్ది అనమాట. ఇంకా బయటికి వెళ్ళి వస్తే ఏ పని చేయబుద్ధి కాదు. అందులోనూ మళ్ళీ మిషన్కి ఎంత అయిద్దో, ఆటో ఛార్జీలు ఇవన్నీ. అనవసరంగా బీచ్కి వెళ్ళి వచ్చిన దానికన్నా ఇప్పుడు ఎక్కువ ఖర్చు అయ్యేట్లుంది. ఏంటో పిల్లలకి ఏది కదిలియాలో ఏది కదిలీయకూడదో తెలియట్లేదు. ఏం చేస్తాం, డబ్బులు ఇలా వస్తున్నాయి అలా పోతున్నాయి. పుట్టినవి అట్లాగా రావటమే డబ్బులు అంతంత మాత్రం అయితే వచ్చినవి కూడా ఇలా ఖర్చు అయిపోతున్నాయి అన్నమాట. ఇంకా కూర అయితే తాలింపు వేసేసుకుంటున్నాను. కాసేపు తాలింపు వేసుకున్న తర్వాత పొయ్యి మీద మగ్గ పెడితే రుచి వచ్చింది అనమాట. ఇదిగోండి, ఇంకా మిషన్ అయితే ఆటోలోకి ఎక్కిచ్చేసి కింద పడకుండా జాగ్రత్తగా తాడుతో అయితే కట్టి తీసుకెళ్తున్నాను అనమాట ఆటోని. ఇంకా వాళ్ళైతే చూసి రిపేర్ చేస్తున్నారు. చక్రం కూడా ఊడిపోయింది, కింద పడిపోయింది. కుట్టు కూడా సరిగా పడట్లేదు. ఇంకా ఇప్పుడైతే చూపించుకుంటే మంచిది, తర్వాత మళ్ళీ ఇంకెక్కువ అవుతుంది. ఇంకా మిషన్ కొనడానికి వెళ్ళినప్పుడు కూడా ఇది వీడియో తీసే కదా, అప్పటికంటే ఇప్పుడు ఇంకా బొమ్మలు చాలా బాగున్నాయి అన్నమాట. అందుకే వీడియో తీశాను. ఇంకా వచ్చినాక బ్లౌజులు కుట్టాలిగా, లైనింగ్లు అయితే ఐరన్ చేస్తున్నాను అనమాట. వాళ్ళు ఉతికేసి ఆరబెట్టి ఇస్తున్నారు. ఎంత చేసినా కానీ ఇవి అయితే మామూలుగా రావట్లేదు. మళ్ళీ ఐరన్ బాక్స్ ఎక్కువ హీట్ మీద పెట్టి చేస్తే లైనింగ్లు ఏమన్నా అవుతాయేమోనని భయంతో ఎక్కువ ఏం చేయలేదు, కొంచెం తక్కువలో పెట్టే చేశాను అనమాట. కటింగ్కి వస్తే చాలే, కొంచెం ముడతలు తగ్గి మళ్ళీ మనకు కూడా టైం ఎక్కువ వేస్ట్ అవ్వకుండా. ఇంకా ఐరన్ చేసుకోవటం అయిపోయిన తర్వాత బ్లౌజులు అయితే రెండు ఒకళ్ళవేనమాట. ఒకటి కట్ చేసేసుకొని ఇంకొకటి దాని మీద పరిసి కట్ చేసుకుంటే అయిపోయిద్ది కదా. కటింగ్ అయితే చేసుకుంటున్నాను.
ఇంకా మిషన్ రిపేర్కి అయితే 500 అయినాయి. అంటే ఒక 750. ఒక పార్ట్ విరిగిపోయిందనమాట. అది వాళ్ళు తీసుకొని 250 ఇచ్చారు. మళ్ళీ నా చేతివి ఒక 500 పడినాయి అనమాట. ఇట్లాగా ఇప్పుడు మిషన్ అయితే బయటికి తీసుకెళ్తే రేట్లు మామూలుగా చెప్పట్లేదు, 1000 రూపాయలు, 800. ఇది ఇంకా చక్రం ఊడింది, అది ఎంత పెడుతున్నా కుదరట్లేదని చెప్పి వెళ్తే ఇంకా ఆ పార్ట్ ఇరిగిందని వేరే పార్ట్ అయితే వేశారు. మిషన్ కుట్టుపడట్లేదని ఏదైనా రిపేర్కి అయితే ఇంకా ఎక్కువే అయ్యేది. ఇంకెంత చెప్పినా మనకైతే తప్పదుగా, చేపించుకోవాల్సిందే. ఇంకా బ్లౌజులు అయితే కటింగ్ అయితే చేసుకుంటున్నాను, లైనింగ్లు ఇంకా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలన్నమాట. వీళ్ళు ఎప్పుడు ఇచ్చినా అర్జెంటుగానే ఇస్తున్నారు. ఎక్కువ శాతం నాకు బ్లౌజులు వచ్చినాయి అంటే అర్జెంట్ అర్జెంట్ అర్జెంటే. పర్వాలేదు ఎప్పుడు కుట్టినా కానీ పర్లేదు అనేవాళ్ళే లేరు. ఒకవేళ అర్జెంటుగా ఇస్తానని చెప్పి నా దగ్గరికి వస్తారో ఏమో, కానీ కొంతమంది అసలు వంకే పెట్టరండి. కొంతమంది మరి కావాలని పెడతారో ఏమో తెలియదు. ఇంకెట్లాగైనా చేసేదేముంది, కుదరలేదు అన్నప్పుడు అయితే నాకు ఏం చెప్పాలో కూడా అర్థం కాదనమాట. ఒక్కొక్కరు మాత్రం ఇంటికి వెళ్ళి జాకెట్ వేసుకొని చూసి బాగా కుట్టావమ్మా అని చెప్తారు. ఆ ఒక్క మాట చాలన్నమాట. ఇంక మనకి ఎంత కష్టమైనా భరిస్తాము. ఇంకా చేతులకైతే జాయింట్లు పడతాయి. కొంచెం పెద్ద సైజు బ్లౌజులేనా అనమాట. అడిగాక పట్టు చీరలకి వాటికి నడుంకి అంచులు వేయద్దు అని చెప్తారు. వీళ్ళకి చేతులకి వాటికి అతుకులు పడతానే ఉంటాయి. ఇంకా ఈ కస్టమర్స్ వాళ్ళైతే కొంచెం రిచే అనమాట. బట్టలు కుట్టి ఇచ్చేసేయంగానే వెంటనే ఫోన్పే చేసేస్తారు. ఆ విషయంలో మనం అసలు భయపడాల్సిన పని లేదు. మనం చేయాల్సింది బ్లౌజ్ జాకెట్ చక్కగా కుట్టి ఇవ్వటమేనమాట. ఇంకా సాయంత్రం అయిపోయింది, మంచినీళ్ళు లేవు, మోటార్ వేసుకుంటున్నాను. మోటార్ వేసుకొని మంచినీళ్ళు అవన్నీ పట్టేసుకుంటున్నాను అనమాట. ఒక్కొక్కసారి ఏమో రాత్రిపూట కానీ పొద్దున్నే కానీ వేస్తుంటే నీళ్ళు వాసన వస్తున్నాయి. ఇంకొకసారి ఈ టైంలో వేస్తే చూద్దాంలే నీళ్ళు బాగుంటే పడదామని ఇంకా మోటార్ అయితే వేసుకొని నీళ్ళు పట్టుకుంటున్నాను అనమాట. కొంచెం తాగి చూస్తే నీళ్ళు బాగానే ఉన్నాయి, అందుకని మంచినీళ్ళకి పడుతున్నాను. మంచినీళ్ళు రాకపోతే చాలా దూరం, కొంచెం దూరమే వెళ్ళి వేరే కాలనీ దూరం వెళ్ళి మినరల్ వాటర్ అయితే కొనుక్కొని రావాలన్నమాట. ఇంకా అక్కడి నుంచి తేలేంగా. ఇంకా నీళ్ళు పట్టేసిన తర్వాత కొంచెం టీ పెట్టేసుకొని టీ తాగేసి మిషన్ ఎక్కామనుకో మైండ్ ఫ్రెష్గా ఉండిద్ది. దానికి తోడు బయటికి వెళ్ళొస్తే కొంచెం నాకు తలనొప్పి వచ్చిద్ది అనమాట. ఎందుకనో ఎప్పుడు బయటికి వెళ్ళొచ్చినా ఖచ్చితంగా తలనొప్పి వచ్చిద్ది.
ఇంకా టీ అయితే తాగేసిన తర్వాత ఇంక ఇప్పుడు ఈ బ్లౌజులన్నీ ఫినిష్ చేసేసుకుంటే ఇంకా తర్వాత ఇంట్లో పనులు అయ్యి ఉంటాయిగా, స్నానాలు అవి అన్నమాట. ఇంకా బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఈ బ్లౌజులు వాళ్ళు పెళ్లి రోజు అంట, ఎల్లుండి కల్లా ఇయ్యమ్మ అని ఇచ్చారు. సరే ఇంకా నిన్న కుదరలేదు, ఈరోజు కుట్టేస్తే కానీ రేపు పొద్దున్నేకి చేతి పనులు అవన్నీ చేసి ఇవ్వగలుగుతాను. ఇంకా చేతి పని తలకాయ నొప్పి ఒకటి ఉండిద్ది కదా, ఏట చేతి పని చేసే వాళ్ళు ఎవరు దొరకట్లేదు. ఆవిడ ఒక ఆవిడ ఉండేది కానీ ఆవిడకి కూడా కళ్ళు కనిపించట్లేదంట, కొంచెం చెయ్యట్లేదు. ఆ చేతి పనికే నాకైతే నీరసం వచ్చేసిద్ది. దారాలు అది కాక కంపెనీ దారాలు అయినా కానీ ఒక్కొక్కసారి దారాలు తెగిపోతున్నాయి ఈ మిషన్ స్పీడ్కి. కొన్ని దారాలు అయితే బాగుంటాయి, కొన్ని దారాలు ఏమో తెగిపోతూ ఉంటున్నాయి అన్నమాట. ఎల్లో కలర్ అయితే అసలుకి నా దగ్గర మరి అందరికీ అంతేనో, అసలు గట్టి దారమే రాదు. నేనైతే స్పేడ్ పాలీ దారాలు తీసుకొస్తున్నాను, బాగుంటున్నాయి. ఇంకా బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అవన్నీ చేసేసి చీరలకు ఫాల్ అవన్నీ వేసి ఇంకా వాళ్ళకైతే పొద్దున్నేకి అందించాలన్నమాట. మళ్ళీ మాట రాకూడదు కదా. అదిగాక వీళ్ళు వేరే వాళ్ళు రికమెండ్ చేస్తే వచ్చి పోయినసారి రెండే రెండు జాకెట్లు కుట్టించుకున్నారు. తర్వాత కర్టన్స్ అవి కుట్టించుకొని ఇంకా మళ్ళీ ఇప్పుడేనమాట. ఇంకెంతైనా కొత్త కస్టమర్స్ లాగా అనమాట కదా. అయినా డబ్బులు ఆపరు కదా, కొంచెం నీట్గా జాగ్రత్తగా చక్కగా టయానికి కుట్టించేసేయాలి. ఇంకా నా పని అదే కదా, వాళ్ళు డబ్బులు ఎమ్మటనే వేస్తున్నప్పుడు. వాళ్ళేమో ఈరోజు సాయంత్రానికే కావాలన్నారు, కానీ నా మిషన్ రిపేర్ రావటం వల్ల నేను చేతి పని ఉండిద్ది కదా, రాత్రికి చేసి పొద్దున్నే ఇస్తానులేండి అని చెప్పాను. మిషన్ పని అయితే ఎమ్మటనే అయింది కాబట్టి సరిపోయింది, లేకపోతే ఈరోజు వీళ్ళ జాకెట్లు అందియగలుగుతానో లేదో అని భయం వేసింది. పాపం వాళ్ళు పెళ్ళి రోజు కదా, బట్టలు కావాలి, లేకపోతే బాధపడతారు కదా. ఎట్లాగైతే టయానికి అందియగలుగుతున్నాను.